సుగాలి ప్రీతి అంశం పైన ఇందాక జనసేన ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడినప్పుడు సుగాలి ప్రీతి తల్లికి ఏం చేశారని స్వయంగా జనసేన ఎమ్మెల్యేలు మాట్లాడుతూ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని జనసేన ఎమ్మెల్యేల నోటి నుంచి బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పోరాడబట్టే సుగాలి ప్రీతికి న్యాయం జరిగింది అంటే సుగాలి ప్రీతి తల్లికి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో న్యాయం జరిగినట్టుగా ఆయన మాట్లాడాడు. సుగాలి ప్రీతి తల్లికి పవన్ కళ్యాణ్ గారు పోరాడబట్టే ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, వాళ్ళ ఇంట్లో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇళ్ల స్థలం వచ్చింది, ఇల్లు కట్టించారు, పొలం డబ్బులు ఇచ్చారు, పొలం ఆ పొలానికి ఇట్లా పవన్ కళ్యాణ్ గారు పోరాడబట్టే ప్రతి ఇష్యూ సుగాలి ప్రీతి సంబంధించి న్యాయం జరిగిందని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జరిగిన దాన్ని జనసేన ఎమ్మెల్యేలు బయటపెట్టారు. ఒక్కసారి జనసేన ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారో వినండి, ఆ తర్వాత మనం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం.
సభ పెట్టారు కాబట్టే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికి కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి.
అది
ఐదు ఎకరాలు భూమి ఇచ్చాం, ఐదు సెంట్లు స్థలం స్థలం ఇచ్చాం.
ఇచ్చారు కాదు, ఇచ్చారు, ఇచ్చాం కాదు.
ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల.
వాళ్ళకి తెలియదేమో, యాక్చువల్ గా ఇల్లు కట్టించి ఇమ్మన్నారు. ఇల్లు కట్టించేది కానీ సిస్టమ్ లో ఉద్యోగస్తులు ఉండదు, ఇవ్వడానికి లేదు.
ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాంట్లో
అదే అది వాళ్ళు అడిగేది గొంతెమ్మ కోరికలు ఉన్నాయనే విషయం తెలుసు కూడా మీరు మళ్ళీ అసలు సుగాలి ప్రీతి ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు, సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు.
అది డెఫినెట్ గా డెఫినెట్ గా నేను ఎక్కడా కూడా ఏ విషయం కూడా
మళ్ళీ మీరు ఏదో చెల్లెట్టు మాడితే ఏంటి అర్థం? వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా మీరు, మేము చెప్పింది కూడా వినాలి కదా. మాకు తెలిసింది గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం, మేము చేసింది చెప్తున్నాం, మేము చేసింది కూడా చెప్తున్నాం కదా.
ఉండండి. ఉండండి, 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 ఉండండి.
మేము చెప్పింది కూడా వినాలి కదా. మేము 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 సాల్వ్ చేసింది మేము చెప్తున్నాం.
రాంగ్ ట్రాక్ లో పడ్డారు.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో ఉన్నారన్నప్పుడు అర్థం చేసుకోండి మీరు కూడా.
అవన్నీ వేయండి వేయండి. ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి. ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ధి కానీ జనసేన పార్టీకి ఫుల్ గా ఉంది, ఎదుర్కొనే కెపాసిటీ ఉంది. ఆ- ఆ- ఆ
ఇప్పుడు సుగాలి ప్రీతికి న్యాయం జరిగింది అని చెప్పి జనసేన ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఏమన్నారు? ప్రభుత్వం తరపున మేము ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాము, ఎప్పుడు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఇల్లు కట్టించిన దాఖలాలు గతంలో ఎప్పుడూ లేవు, సుగాలి కానీ సుగాలి ప్రీతికి అది జరిగింది అని చెప్పి జనసేన ఎమ్మెల్యే తాడేపల్లి ఎమ్మెల్యే తాడేపల్లి గూడెం ఎమ్మెల్యే మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే చరిత్రలో మొట్టమొదటిసారి ఉద్యోగాలు ఇచ్చినా ఇల్లు కట్టించాడు. అంటే సుగాలి ప్రీతికి అంత న్యాయం చేయాలని చూశాడు. ఇళ్ల స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, పొలం ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు.
గతంలో సుగాలి ప్రీతికి అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు సుగాలి ప్రీతికి మేమే న్యాయం చేసాం, మేము క్వశ్చన్ చేయబట్టే న్యాయం జరిగింది ఐదని. ఏంది ఈరోజు ఎక్కడ పోయారు మీరందరూ? సుగాలి ప్రీతికి జగన్ న్యాయం చేశాడు అని చెప్పి, జగన్ గారే న్యాయం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు మీ ఎమ్మెల్యేలే. పవన్ కళ్యాణ్ గారు, గతంలో మీరు రాజకీయాలకు ఎన్ని వాడుకున్న అంతిమంగా నిజం గెలుస్తుంది దాంట్లో. ఈరోజు మీ ఎమ్మెల్యే నోటితోటే జగన్ గారే సుగాలి ప్రీతి కేసుకు న్యాయం చేశారు అని చెప్పి స్వయంగా మీ ఎమ్మెల్యేలు మాట్లాడారు. విన్నారా? మీ ఎమ్మెల్యేలే ప్రభుత్వం గతంలో పవన్ కళ్యాణ్ గారు పోరాడితే న్యాయం జరిగింది అన్నట్టు మాట్లాడారు. మీరు పోరాడినా పోరాడకపోయినా అంతిమంగా జగన్ గారు రెండు వేల ఇరవై కరోనాకు ముందే సుగాలి ప్రీతి తల్లితో భేటీ అయ్యాడు. ఆనాడే చేశాడు, సిబిఐకి అప్పచెప్పాడు. ఈరోజు మీరు సిబిఐకి కూడా ఇవ్వలేని నిస్సాయ స్థితిలో మీరున్నారు. సుగాలి ప్రీతిని రాజకీయంగా వాడుకున్నారు. వాళ్ళ తల్లికి లేనిపోని ఆశలు కల్పించి ఏదో జరిగింది ఏదో జరిగిందని ఆమెని నిజంగా చెప్పాలంటే గొంతెమ్మ కోరికలు ఐదు అన్నారు చూడండి, అది అవమానకర రీతిలో ఆమెను అవమానిస్తున్నారు. ఎవరు ట్రాప్లో పడ్డారని చెప్పి మీరు అవమానిస్తున్నారు. ఇన్ని రోజులు ఆమెను రాజకీయంగా వాడుకొని, అర్థమైందా? మీ ఎమ్మెల్యేలే చరిత్రలో మొట్టమొదటిసారి ఒక పార్టీ ఎమ్మెల్యేలు అందరూ బహిరంగంగా నించోని గత ప్రభుత్వంలో న్యాయం జరిగింది అన్నట్టుగా మీరు మాట్లాడారు చూడండి. జగన్ గారి ప్రభుత్వం అంటే ఇది, ఇది జగన్ గారి ప్రభుత్వం అంటే ప్రజలకు తెలిసేది అది.